చేసుకోవాలి అనే ప్రయత్నంలో ఒక మొదటి అడుగు ఇది. మొదటి అడుగులో మీ అందరి సహకారాన్ని కోరటానికి వచ్చినాం. అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. ఇప్పటివరకే ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు నాలుగు వందల యాభై మూడు ఇక్కడ ఇల్లున్నాయి. మూడు వందల ఇరవై అప్లికేషన్లు ఇప్పటివరకే వచ్చినాయి. మరి అదేవిధంగా అరవై నాలుగు మంది మగవాళ్ళు అప్లై చేసినట్టు వచ్చింది. మొత్తం ఆడవాళ్ళే చేశారు. అంటే ఈ ఇంటి యాజమానురాలు పేరు చేసారు. చాలా తెలివిగల మా వాళ్ళు. రెండు వందల యాభై ఆరు మంది మరి ఇంటి యాజమానురాలు పేరు మీద అప్లై చేసింది. చాలా సంతోషం, చాలా సులువు చేసింది వాళ్ళ పని. మళ్ళీ లేకుంటే మీరు మీరు అని కాకుండా ఈరోజు మన గ్రామానికి సంబంధించి పెన్షన్లు రెండు వందల నలభై ఎనిమిది ఉంది. మొత్తం పద్నాలుగు వందల ఇరవై నాలుగు జనాభాలో జాబ్ కార్డులు మూడు వందల యాభై రెండు మంది ఉంది. అదేవిధంగా ఈరోజు మీరు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని కొద్దిగా సమయం పడుతుంది. ఎందుకంటే మన ఇళ్ళ జీతం కొత్తగా వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా కొత్తగా జాబ్ వచ్చి జాబ్ పరంగా వచ్చే జీతాన్ని ఇంటి అవసరాలకు ఏ విధంగా మనం విభజన చేసుకొని ముందుకు నడవాలి అంటే ఒక నెలనో రెండు నెలలో మూడు నెలలో సమయం పడుతుంది. దాంట్లో పరంగానే ఈరోజు మనం సమాచారాన్ని తీసుకొని అంతా కూడా కంప్యూటరైజ్ చేసుకొని తిరిగి అసలైన లబ్ధిదారికి చెందే విధంగా ఇచ్చే స్కీమ్స్ని ఇచ్చే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటాం కనుక కొద్దిగా ఓపికగా ఉండండి. మీకు మేము చేసేది మళ్ళొక రెండు గ్యారంటీలు జనవరి నెల మాసంలో చేయబోతా ఉన్నాం. అట్లనే ఇంకో ఆలోచన చేసి ప్రభుత్వానికి సంబంధించిన ఈ సమాచారం అందిన వెంటనే ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. మన దన్నవాడ గ్రామానికి సంబంధించి నేను కలెక్టర్ గారికి ఆల్రెడీ సూచన చేసిన, ఇక్కడికి సంబంధించిన ఏ సమస్య మీ పరంగా వచ్చినా అది నా సొంత గ్రామం కనుక వాళ్ళకు కూడా పెద్ద హక్కు ఉంటుంది నా మీద. రుబాబు చేస్తుంటారు అప్పుడప్పుడు, వాళ్ళకి హక్కు ఉంటుంది. సో ఆ హక్కు నేను కాదనలేను. అలా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చూసిండ్రు. సో వాళ్ళకి హక్కు ఎక్కువ ఉంటుంది కనుక మరి ఏదైనా న్యాయపరంగా వారి పరంగా అప్లికేషన్లు వచ్చినా ముందు ఆలోచన చేసి పెట్టాలని ఈరోజు ఇంకో పదిహేను రోజుల లోపలనే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లోపల ఈ దన్నవాడ నుంచి బూడిదపల్లి వరకు రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం మూడు కోట్ల రూపాయలతో చేయబోతా ఉన్నాం. ఏమయ్యా సంతోషమేనా? బూడిదపల్లి వాళ్ళు సంతోషపడుతారు. ఈరోజు నేను దీంతో పాటు ఇక్కడ ఇంకేదైనా అవసరాలు ఉన్నా ఈ మండలానికి సంబంధించి మరి ఒక ప్రత్యేకతతో ఇంకా గ్రామాల్లో కావాల్సిన పనులను ఈ మండలానికి సంబంధించిన అనేక అంశాలని తప్పకుండా స్పెషల్ ఫోకస్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మన గ్రామానికి సంబంధించిన ఉపాధి గురించి చదువుకున్నవారు, ఎందుకంటే అందరూ కూడా చాలామంది చదువుకున్నవారు ఉన్నారు, కష్టపడి ఉన్నారు. నేను మా మహిళా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నా, దీనికి ఒక ప్రత్యేకత ఉండాలి అంటే మీరు ఒక ఆలోచన చేసి ఇళ్లల్లో ఉన్న మా మహిళా సోదరిమణికి కూడా ప్రభుత్వం ఇచ్చేది వేరే, దానికి తోడు నెలకు వెయ్యో రెండు వేలో మూడు వేలో నాలుగు వేల రూపాయల సంపాదించే ఒక ఆసరగా నిలబడే ఒక ఉపాధిని మేము ప్రయత్నం చేస్తాం తప్పకుండా.
సార్ టైలరింగ్ సెంటర్ పెట్టండి సార్. టైలరింగ్ సెంటరును ఎంబ్రాయిడరింగ్ అవి రెండు పెట్టండి సార్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పెడతా పెడతాము.
చాలా మందికి
దీనికి ఒక ప్రత్యేకత ఏర్పాటు కావాలి, మీ శ్రమ కూడా ఉండాలి. దానికి ఇక శ్రీధర్ బాబు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడుగా, మీ ఆలోచన కూడా కావాలి, మీ శ్రమ కూడా కావాలి.
సార్ చేస్తాం.
మీ శ్రమకు మీ ఆలోచనకి నేను తోడ్పాటు చేస్తా, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. మనం ఒక ఉదాహరణ నిలబడదాం, మొత్తం మండలంలో అదే విధంగా చేసే ప్రయత్నం చేద్దాం అని మీ అందరికీ కూడా మనవి చేస్తూ దరఖాస్తులు పూర్తి స్థాయిలో తీసుకుంటారు ఆరో తారీఖు వరకు. రెండో తారీఖు వరకు దరఖాస్తులు తీసుకున్న తర్వాత మరి ఎవరైనా అరకొర ఎక్కడైనా మిస్ అయితే ఆరో తారీఖు లోపల మరి సెక్రటరీ గారు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని ఉపయోగించుకోవాలని మీ అందరినీ కోరుతా ఉన్నా. మరొకసారి మన ధనవాడ గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. నేను ఈరోజు ఈ స్థానంలో ముందుకు నడుస్తా ఉన్నానంటే నా వెనుక ఉన్న శక్తి మీరందరి కనుక మీకు కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.